మిత్రులందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు జిల్లా ఇరవై ఆరవ మహాసభలు రేపు ఎల్లుండు అనగా ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో గుంటూరు నగరంలో జరుగుతూ ఉన్నాయి. మహాసభల సందర్భంగా మొదటి రోజు అంటే రేపు సాయంత్రం మూడు గంటలకి భవనం బ్రహ్మానందరెడ్డి స్టేడియం దగ్గర నుంచి ప్రజా ప్రదర్శన ప్రారంభమై సిపిఐ కార్యాలయం వరకు కొనసాగుతుంది. అనంతరం సిపిఐ కార్యాలయం పక్కన ఉన్నటువంటి ఓపెన్ ఆడిటోరియంలో బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే కె రామకృష్ణ గారు, అలాగే సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, వీరితో పాటు జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాయకత్వం అంతా గుంటూరులోనే ఉండటం అనేది జరుగుతుంది. అలాగే పద్దెనిమిదవ తేదీ సిపిఐ కార్యాలయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతినిధుల సభ జరుగుతుంది. ఈ ప్రతినిధుల సభలో గత మూడు సంవత్సరాలుగా పార్టీ నిర్వహించినటువంటి కార్యకలాపాలని, పార్టీ నిర్మాణాన్ని, ప్రజా సంఘాల కార్యకలాపాలని, ప్రజా సంఘాల నిర్మాణాన్ని సమీక్షించుకొని నూతన కార్యవర్గాన్ని, నూతన నాయకత్వాన్ని ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. ప్రజల కోసం నిరంతరం పనిచేసేటటువంటి ఈ యొక్క కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలకి ప్రజలు కూడా మొదటి రోజు ప్రదర్శన బహిరంగ సభలకి తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మీడియా మిత్రులకు కూడా మహాసభ యొక్క తీర్మానాల్ని, మహాసభ యొక్క ప్రాధాన్యతని తెలియజేస్తూ జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో మీడియా ద్వారా కూడా ప్రజలకు చేరువ చేయవలసిందిగా మీడియా మిత్రులను కూడా ఇన్వైట్ చేస్తా ఉన్నాం.
ఇది ఎన్నింటికి ఎన్నింటికి ఎన్నింటికి? సరే సరే.